హలో అందరికీ welcome to my channel. ఈరోజైతే మన వీడియో మెత్తటి బెల్లం అరిసెల రెసిపీ అండి. చూసారా ఎంత మెత్తగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఈ అరిసెలు అయితే. వీటినైతే నేను రేషన్ బియ్యంతో అయితే చేశాను. ముందుగా అయితే బియ్యాన్ని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకొని అయితే ఆరబెట్టిన తర్వాత పిండి కొట్టించుకోవాలండి. 1 కేజీ బెల్లానికైతే 1.5 కేజీ తడి బియ్యం పిండి ఉంటే సరిపోతుందండి. నేనైతే 1 కేజీ బెల్లంతో అయితే ఈ అరిసెలను అయితే ప్రిపేర్ చేశాను. చూసారా అరిసెలు అయితే ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ముందుగా అయితే బెల్లాన్ని అయితే పొడిగొట్టుకోవాలండి. తడి బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఒక పాత్ర తీసుకొని బెల్లం వేసుకొని ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని అయితే స్టవ్ పైన పెట్టుకొని అయితే బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఈ విధంగా బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని మరొక పాత్రలోకి అయితే బెల్లం పాకాన్ని అయితే వడగట్టుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ అయితే మనమైతే అరిసెలకి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, పాకం అయితే ఈ విధంగా మనమైతే ఉండగా అయితే రావాలండి. ఈ విధంగా వచ్చిందంటే పాకం అయితే సరిపోతుందని అర్థం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ ఇలాచీ పౌడరు, కొంచెమైతే నువ్వులనైతే వేసుకొని కలుపుకోవాలండి. ఈ పిండిని కలుపుకుంటూ అయితే కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ అయితే కలుపుకుంటూ అయితే ఉండాలి. పాకంలో పిండి బాగా కలిసిన తర్వాత మరి కొంచెం పిండిని వేసి అయితే కలుపుకోవాలండి. పిండిని ఒకేసారి వేసినామంటే మొత్తం ఉండలుగా వచ్చేస్తుందండి. ఈ విధంగా లేకుండా కొంచెం పిండి వేసి పిండి అంతా పాకంలో బాగా కలిసిన తర్వాత మరి కొంచెం పిండిని వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. పిండి గట్టిగా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే లూజ్గా అయితే కలుపుకోవాలి. ఇలా ఉండిందంటే అరిసెలు చేసేంత వరకు కూడా పిండి ఆరకుండా ఉంటుంది. ఈ అరిసెలను పిండి కలుపుకునేటప్పుడే నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక కడాయిలో అయితే ఆయిల్ వేసుకొని అయితే వేడి చేసుకున్నానండి. ఇప్పుడైతే అరిసెలను అయితే ఒక కవర్ పైన ఈ విధంగా అయితే మనకి కావలసిన సైజులో అయితే చేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేసాను కదండి, ఆ ప్యాకెట్ని కట్ చేసుకొని అయితే వాటిపైన అయితే అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక చిన్న ముక్క వేసామంటే పైకి పొంగిందో లేదో తెలుస్తుందండి. చూసారా, బాగా పొంగుతుంది కాబట్టి ఆయిల్ వేడెక్కిందని అర్థం. ఇప్పుడైతే ఒక అరిసెని వేసుకొని అరిసె పైకి తేలిన తర్వాత మరొక అరిసెని అయితే వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అయితే అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో అరిసెలు అయితే. ఇలా అరిసెల చెక్క మీద వేసి ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా ఆయిల్ అయితే వచ్చేస్తుందండి. మనకి ఇలాంటి చెక్క లేకపోతే ఒక చిన్న గిన్నె పైన కూడా పెట్టయితే గ్లాస్తో కూడా లేదంటే ఒక చిన్న కూర గిన్నెతో కూడా ప్రెస్ చేసామంటే సరిపోతుందండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అరిసెలన్నీ కూడా కాల్చుకోవాలి. ఈ అరిసెలు అయితే పిల్లల నుంచి పెద్దల వరకు బాగా ఇష్టంగా తింటారంటే, ఎందుకంటే చాలా మెత్తగా వచ్చేస్తాయండి అరిసెలు అయితే. లేదంటే మనకి ఇలా గరిటెతో కూడా ప్రెస్ చేసామంటే కూడా ఎక్స్ట్రా ఆయిల్ అయితే బయట వచ్చేస్తుందండి. ఇదే ప్రాసెస్లో అయితే అన్ని అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే సరిపోతుంది. అంతేనండి. మీకు ఈ వీడియో కానీ నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ అరిసెలను అయితే మా సైడ్ అయితే కజ్జాయలు అని అంటామండి. అంతేనండి. Thanks for watching.